హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓల్డ్ శారీ ఒకటి తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కట్ చేసేది చూపించలేదు. ఒక ఐదు ఇంచీలు మనం టేప్తో మనం కొలత పెట్టుకునేసి ఈ విధంగా శారీని పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న శారీ పీసులను మనం పక్కన పెట్టేసుకునేసి ఒక పీసు మాత్రము నేను వీడియోలో చూపించిన విధంగా స్ట్రైట్గా మనం నేల మీద పరుచుకోవాలండి. మరొక పీసును నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము ముడి అనేది జాయింట్ చేసేసుకోవాలండి. రెండు సార్లు ముడి అనేది వేసేసుకునేసి జాయింట్ చేసుకోవాలి. మనము మొదట్లో దానికి వెయిట్ అంటే బరువు అనేది పెట్టే విధంగా ఏదో ఒక బాక్స్ను పెట్టేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనము స్ట్రైట్గా పెట్టుకోవాలండి. ఇలాగా పెట్టుకున్న తర్వాత ఒక లేయర్ మాత్రము స్ట్రైట్గా పెట్టుకోవాలి. రెండవ లేయర్ను మాత్రము నేను వీడియోలో చూపించిన విధంగా స్ట్రైట్గా పెట్టుకున్న లేయర్ క్లాత్కు మనము పైన నుండి తీసుకునేసి కిందికి మనము పైన నుండి తీసిన క్లాత్ అనేది మనకు ఇక్కడ రింగ్ లాగా వస్తుందండి. మళ్ళా కింది నుండి పైకి అనేది తీసుకునేసి దగ్గరికి లాగినామంటే అక్కడ గొలుసులాగా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఓల్డ్ శారీస్ వేస్ట్గా పడేయకుండా మనము ఇలాగా డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. మనకు శారీస్ ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి, వాటితో ఈ విధంగా చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా మనము చివరిలో మళ్ళా జాయింట్ చేసే అవసరం లేదండి. మళ్ళా మరొక లేయర్ను తీసుకునేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము ముడి అనేది వేసేసుకునేసి మనము ఒక లేయర్ను మాత్రము స్ట్రైట్గానే పెట్టుకునేసి దానికి బరువు అనేది పెట్టుకునేసి ఈ విధంగా నేను ఐస్ బాక్స్ అనేది పెట్టుకున్నానండి. ఇలాగా ఐస్ బాక్స్ కానీ ఏదైనా వెయిట్గా ఉండేది మనం పెట్టుకున్నామంటే అది కదలకుండా ఉంటుంది క్లాత్. అలాగా కదలకుండా ఉంటే మనము మరొక క్లాత్తో ఈ విధంగా మనము గొలుసులాగా కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత చివరిలో నేను ఈ ఒక లేయర్ అనేది మనం స్ట్రైట్గా పెట్టుకున్న లేయర్ అనేది మనకు క్లాత్ అనేది అయిపోయింది అనుకోండి, మరొక క్లాత్ అనేది తీసుకునేసి స్ట్రైట్గా ఉండే లేయర్కు ఈ విధంగా థ్రెడ్ అనేది తీసుకునేసి యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ అనేది కానీ లేదా జాయింట్ అనేది చేసేసుకోవాలండి. ఇలాగ జాయింట్ చేసిన తర్వాత ఒక టూ టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకునేసి మళ్ళీ మనము కంటిన్యూగా ఇలాగనే ఒక లేయర్ను స్ట్రైట్గా పెట్టుకోవాలి, మరొక లేయర్ను గొలుసులాగా దానికి నేను మళ్ళా చూపిస్తున్నాను చూడండి.
అడ్డంగా తీసుకునే లేయర్ను దానిపైన పెట్టేసి మనం గొలుసులాగా వస్తుంది. ఆ గొలుసులోండి క్లాత్ను కింద నుండి పైకి తీసుకునేసి మనము దగ్గరికి లాగినామంటే అక్కడ ముడిలాగా వస్తుందండి. అదేవిధంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా మనం అంతా క్లాత్ అంతా కూడా మనం శారీని కట్ చేసుకున్నాం కదండి, ఆ క్లాత్ని అంతా కూడా ఇదే విధంగా మనము కుట్టుకోవాలి. ఇలాగా మనము జాయింట్ చేసుకుంటూ ఇక్కడ నేను ఇక్కడ చూపించినట్లుగా గొలుసు లాగా కుట్టుకుంటూ రావాలండి. ఇలాగా కుట్టేస్తే మనకు ఈజీగా డిజైనర్ డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుంది. మన Amma Tassels ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. ఈజీ క్రాఫ్ట్ కూడా ఉన్నాయి. Fancy item tassels, trending tassels చాలా వరకు ఉన్నాయి. ఇలాగా మనము శారీని అంతా కూడా ఇదే విధంగా మనము గొలుసులాగా కుట్టేసిన తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనము టూ లేయర్స్గా తీసుకునేసి ముడి అనేది వేసేసుకునేసి మనం చివరి వరకు కుట్టేసిన తర్వాత దానికి రెండు సార్లు అనేది ముడి అనేది వేసేసుకునేసి మనము యాంకర్ థ్రెడ్తో ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసుకుంటూ మనకు సర్కిల్ షేప్ కావాలంటే సర్కిల్ షేపు, ఓవెల్ షేప్ కావాలంటే ఓవెల్ షేపు, ట్రయాంగిల్ షేప్ కావాలంటే ట్రయాంగిల్ షేపు, మన ఇష్టం అండి. ఇలాగా మనము కుట్టుకోవచ్చు. నేను రౌండ్గా అంటే సర్కిల్ షేప్లో నేను డోర్ మ్యాట్ అనేది కుడుతున్నాను. ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా చినిగిపోయిన శారీస్ను మనం కబోర్డ్స్లో కూడా పెట్టలేం కదండి. ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ అదేవిధంగా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేసి మీకు యూజ్ అయితే రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా మనము రౌండ్గా మనము ఇలాగా జాయింట్ చేసుకుంటూ రావాలండి. ఇలాగా జాయింట్ చేసుకున్న తర్వాత నేను చివర్లో మరొకసారి కూడా చూపిస్తున్నాను చూడండి. మనం దూరం దూరంగా కాకుండా కొంచెం దగ్గర దగ్గరగా ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో మనము నీడిల్ను ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చినామంటే మనము వాష్ చేసినా కూడా ఈ డోర్ మ్యాట్లు అనేది ఏమీ కావండి. ఎన్ని డోర్ మ్యాట్లు ఉన్నా కూడా మనకు సరిపోవు కదండి. కాబట్టి మనము ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇలాగా మనము చివరి వరకు కుట్టేసుకునేసి రెండు సార్లు అనేది మనము ముడి అనేది వేసేసుకునేసి థ్రెడ్ను కట్ చేసుకోవాలండి. ఇది డబుల్ కలర్లో వచ్చింది, అంటే శారీ అనేది డబుల్ కలర్లో ఉంది కనుక నేను ఒక లైట్ కలర్ అనేది మిడిల్లో పెట్టుకునేసి చుట్టూ కూడా బ్రౌన్ కలర్ అనేది పెట్టానండి. అది మన ఇష్టము, మనకు శారీలో కలర్స్ని బట్టి మనము ఇలాగా సెట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి.
మనము ఈజీగా కుట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా దగ్గర దగ్గరికి యాంకర్ థ్రెడ్తో కానీ కాటన్ థ్రెడ్తో కానీ మనం ఈ విధంగా నీడిల్తో కుట్టేసుకున్నామంటే మనము వాష్ చేసినా కూడా ఏమి కావండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేను చివరి వరకు కుట్టేసేది చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కుట్టిన తర్వాత మనము రెండు సార్లు అనేది మనం ముడి అనేది వేసేసుకునేసి థ్రెడ్ నీడిల్తో ఈ విధంగా ముడి అనేది వేసేసుకునేసి థ్రెడ్ను మనం కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఇలాగ మనం చివర్లో కట్ చేసేసుకునేస్తే సరిపోతుంది. ఫైనల్ లుక్ చాలా బాగా వచ్చిందండి. ఇది డార్క్ కలరు లైట్ కలర్లో ఉంది కనుక ఇది చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.